ఏం ఆర్డర్ చేద్దాంరా?
Pizza, burger, mutton Manchuria,
Chinese chicken.
పగలు రాత్రి ఆ నీళ్ళలో. No, it's not a joke.
ఆశకి హద్దుండాలి, గువ్వకి సిగ్గుండాలి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు. మూసుకొని 3 100 రూపాయల బిర్యానీలు చెప్పు.
మామా మీరేంట్రా ఇక్కడ?
అభిలాషు, నువ్వేంట్రా ఇక్కడ?
ఇక్కడ కొత్తగా బేరర్ గా జాయిన్ అయ్యారా? అడ్రస్ చెప్పండి.
మామా, మా దగ్గర డబ్బులు లేవు, 3 100 రూపాయల బిర్యానీలు చెప్పురా.
రే మామా, ఇది నేను పనిచేసే హోటల్ రా. బిల్ ఎంతైనా నేను మేనేజ్ చేస్తా, మీకు ఇష్టం వచ్చిందేనండి.
ఏం ఫీల్ ఉన్నది మామ.
నాకు మటన్ బిర్యానీ.
నాకు మటన్ మంచూరియా.
నాకు చైనీస్ చికెన్.
ఓకేరా.
A few moments later.
Sir bill.
మామా, బిల్ 5000 అయిందిరా.
ఏ, మన అభిలాష్ గాడు మేనేజ్ చేస్తాడు లేరా.
ఏమండి, ఇందాక ఒక అబ్బాయి వచ్చాడు కదా అభిలాషు, మావాడే, పిలవండి.
ఆ అబ్బాయి ఎప్పుడు వెళ్ళిపోయాడు సార్.
రే, అభిలాష్ కి ఫోన్ చేయరా.
సార్, ఇంకా ఏమైనా ఆర్డర్ చేస్తారా?
ఆకు వక్కుందా?
వాడేరా. హలో అభిలాషు, బిల్ 5000 అయిందిరా, ఎక్కడున్నావురా?
రే మావా, హోటల్ బిల్లు కట్టకపోతే రోజంతా బేరర్ గా పనిచేయాలంట. డబ్బులుంటే కట్టండి, లేదంటే నాలాగా బేరర్ గా పనిచేసి బయటపడండి.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.